ఏమండి ఏమండి, ఆగండి ఆగండి, ఎక్కడికి అంత వేగంగా నడక ఆరు పరిగెత్తినట్టున్నది? చూడండి, మీకోసం ఒక గోల్డెన్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ వెయిట్ చేస్తుంది. మీకు డే టు డే లైఫ్కి ఉపయోగంగా, మీ కుటుంబ సభ్యులకు, మీకు అందరికీ, మీ కిన్ అండ్ కిత్కి ఇది హైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అండి. మీకు అక్కడ దొరకదు ఇవన్నీ. ఓన్లీ PRIDE ఛానల్లోనే మీకు ఈ ఇన్ఫర్మేషన్ అంతా దొరుకుతుంది, PRIDE YouTube channel. కనుక please like, share and subscribe Pride YouTube channel. Pride, Pride, మీరు ప్రైడ్గా ఉండండి. ప్రౌడ్ మూమెంట్స్ మీకోసం అందిస్తుంది Pride channel. Like, subscribe Pride channel. ఈ ఇన్ఫర్మేషన్లో మన అందరి ఇళ్లల్లో సరాసరిగా హనీని వాడుతుంటాం, ఏదో ఒక రూపంలో తేనె, హనీని వాడుతుంటాం కదా. ఆ హనీ స్వచ్ఛమైనదా కాదా, ప్యూర్ ప్రోడక్టా ఇంప్యూర్ ప్రోడక్టా అని తెలుసుకొని వాడాలండి. మనము కొనే ప్రతి ప్రోడక్టు అది ప్యూరిటీయా అనేది మనం తెలుసుకోవాలి కదా. మీకు అర్థమైంది కదా? <laughs> No elaboration. So ఇప్పుడు మన ప్రోడక్ట్ హనీ ప్రతి ఇంట్లోనూ ఏదో ఒక రూపంలో వాడుతుంటాం, బిడ్డలకు లేకపోతే మన ఆహారం తినే దాంట్లోనో తాగడంలోనో ఏదో ఒక విధంగా హనీ కలిసి మన జీవితంలో ప్రయాణం చేస్తుంది. అటువంటప్పుడు అది స్వచ్ఛతను మనం తెలుసుకోవాలి కదండి. చూడండి, ఈ వీడియోలో ఈ అక్క the purity of హనీని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. దాన్ని ఒకటొకటిగా 5 పద్ధతులుగా మనం ఆ హనీని టెస్ట్ చేయొచ్చు. మన కిచెన్లోనే జస్ట్ 2 మినిట్స్ వరకే, extra cost, extra time, extra effort ఏం అక్కర్లేదు. మీరు జస్ట్ పండి కిచెన్లో ఒక ఈ టెస్ట్ చేసి చూస్తే మీకే ఒక సంతోషం అవుతుంది కదా. మీ సంతోషానికి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయబడినది, గమనించండి. వీడియో లోపలికి వెళ్దామా?
If you love honey, do these 5 things to test the purity of honey at home.
Number 1, first test.
Number 1 is the water test. Take 1 teaspoon of honey and stir it in a glass of water really quickly.
So water test. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో ఒక టీ స్పూన్ హనీని, తేనెని వేసి బాగా కలపండి, స్టిర్ చేయండి.
If it dissolves, it's impure. If it doesn't dissolve, it is pure.
అది హనీ వచ్చి వాటర్లో కలిసిపోతే అది మంచి ఫస్ట్ క్లాస్ ప్యూర్ అయిన తేనె కాదు, స్వచ్ఛమైన తేనె కాదు. అది వాటర్లో కలవకుండా ఉంటే, వాటర్ సపరేట్గా హనీ సపరేట్గానే ఉంటే అది స్వచ్ఛమైన తేనె. Number 2, test number 2 చూడండి.
Number 2 is the paper towel test. You can add one drop of honey on a paper towel. If it leaves a stain, it is impure because of the presence of moisture.
So next రెండో టెస్ట్ ఏంటంటే, ఒక చిన్న టిష్యూ పేపర్ తీసుకోండి. ఆమె పేపర్ టవల్ అనేది ఏదో టిష్యూ పేపర్ తీసుకోండి. దాన్ని బాగా మడిచి ఆ టిష్యూ పేపర్ని దాని మీద ఒక డ్రాప్ ఆఫ్ హనీని వేయండి.
If it doesn't leave a stain, it is pure.
So ఆ తర్వాత చూడండి, ఆ హనీని తొలగించి అది కాను ఆ మచ్చ ఉంటే ఆ పేపర్ టవల్ మీద, ఆ టిష్యూ పేపర్ మీద అది మచ్చ వదిలింటే హనీ, ఆ మచ్చ ఏర్పడి ఉంటే హనీ వల్ల ఆ పేపర్ టవల్ మీద అది వచ్చి స్వచ్ఛమైన హనీ కాదు. Because హనీలో ఉండే ఆ కలిపిన ఇతరితర పదార్థాలు ఆ స్టెయిన్ని, ఆ మచ్చని పేపర్ మీద వదులుతాయి. ఏ స్టెయిన్ లేదు, మరక లేదనుకో పేపర్ మీద ఆ హనీ డ్రాప్ వల్ల, ఇది ప్యూర్ అయిన హనీ. మూడో test.
Third is the flame test. You can dip a tissue in honey and try to light it on fire. If it gets lit, it's pure because honey
so మూడో టెస్ట్ వచ్చి ఒక టిష్యూ పేపర్ని ఒక టిప్పుని బాగా ఒక హనీలో జస్ట్ డిప్ చేసి తీసుకోండి. దాన్ని ఒక అగ్గిపుల్ల పెట్టి కాల్చండి, వెలిగించి కాల్చండి. ఏదో మీకే లైటరో అగ్గిపుల్ల ఏదో మీకే మీ ఇంట్లో ఏది ఉంటే అది. అలాగా ఆ టిష్యూ పేపర్ని ఆ చివర ఆ టిప్పుని టిష్యూ పేపర్ని హనీలో ముంచిన టిష్యూ పేపర్ని కాలుస్తాం. అది కాను బర్న్ అయింది అనుకోండి, అది ప్యూర్ అయిన హనీ. Because తేనె వచ్చి రగిలే గుణం ఉంది తేనెకి. అది రగలలేదనుకోండి, మంట లేదనుకో, మంట కాలేదనుకోండి, బర్న్ కాలేదనుకోండి, అది ఇంప్యూర్ అని.
Is inflammable. But if it doesn't catch fire, then that means it's impure. Number 4 is the heat test.
Number 4 test, heat చేస్తే ఏమవుతుంది? హనీని ఒక టీ స్పూన్ హనీని తీసుకొని హీట్ చేయండి. అక్క చెప్తున్నది వినండి.
Take a teaspoon of honey and heat it. If it caramelizes and releases a pleasant aroma, it is pure. But if it starts frothing, it's impure.
So ఆ హీట్ చేస్తే మంచి సువాసన బ్యూటిఫుల్గా మనకి మన చుట్టూ ఆ సరౌండింగ్ మన ఇంట్లో ఆహ్లాదకరంగా సుగంధంగా సువాసనలు వస్తే, వెదజల్లితే అది మంచి ప్యూర్ అయిన హనీ. అట్లా లేదనుకోండి, అది ఆ హనీ ప్యూర్ కాదు, ఇంప్యూర్ హనీ అని మనకు అర్థమైపోతుంది కదా. ఐదో టెస్ట్ చేస్తామా?
And number 5 is the vinegar test. Mix 1 teaspoon of honey with 1 teaspoon of vinegar. If it starts fizzing, it's impure. If it doesn't fizz, it is pure. Just to
so హనీగర్ test కూడా చెప్పింది. ఒకటి కొంత హనీగర్ తీసుకొని గ్లాస్ ఆఫ్ వాటర్లో, సారీ, ఒక గ్లాస్లో దాంట్లో ఒక హనీ వేసి తిప్పి చూడండి. ఈ టెస్ట్ కూడా
To healthy living and a healthy you. If you love honey, do these 5 things to test the purity of honey at home.
అర్థమైందా? అక్క చెప్పిన టెస్ట్లు మీకు అర్థమైందా? చూడండి, ఆనందించండి. ఈరోజే మీరు ఇంట్లో దాన్ని ట్రై చేయండి. మీకు మీ ఫ్రెండ్స్కి, కిన్ అండ్ కిత్కి షేర్ చేయండి. ఫస్ట్ మీరు, మీ ఫ్యామిలీ, మీ పిల్లల ఆరోగ్యానికి హనీ ఎంతో మంచి మేలు చేస్తుంది. అటువంటి హనీని మనం ప్యూర్ హనీని వాడాలి కదా, అందుకే ఈ చిన్న ప్రయత్నం. Okay friends, take care of your health and families. Before closing this video, I request you, మిమ్మల్ని దయచేసి ప్రార్థిస్తున్నాను, ఈ ప్రైడ్ ఛానల్ని, యూట్యూబ్ ప్రైడ్ ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్, వీలైతే షేర్ చేయండి. Please like and subscribe Pride. Thank you. God bless you all. Take care. Good night.